దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలండి. సంతోషం చేత మనము, మన కుటుంబాలు, మన బిడ్డలు ఉండినప్పుడు మనం ఆశీర్వదించబడతాము. మన కష్టాలు తొలగిపోయి మనము అభివృద్ధి పదంలో ఉంటాం. అదే ఆ సంతోషం అనేది ఎట్లా ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఎవరిని బట్టి ఉండాలి? ఈ లోకంలో కొంతమంది వ్యక్తులను చూస్తే వారు వారు సేవించేటటువంటి వాటిని బట్టి సంతోషంగా ఉంటారు. వారు వారు ఈ భూ సంబంధమైనవి, వ్యసనాలకు సంబంధించి సేవించినప్పుడు తాత్కాలికమైనటువంటి ఆనందంలో వాళ్ళు ఉంటారు. కానీ తుదకు దాని వలన ప్రయోజనం లేక ఆరోగ్యం చెడిపోయి మరణానికి వెళ్ళిపోతారు. అయితే మనమైతే యెహోవాను బట్టి సంతోషించాలి. ఎందుకంటే ఆయన మన హృదయ వాంఛలు తీర్చి మన తృప్తిపరిచేటటువంటి దేవుడు అని పరిశుద్ధ లేఖనాల్లో దేవుడు రాయించాడండి. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము ముప్పై ఏడవ కీర్తన నాలుగవ చరణం మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉన్నది. ఆ యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యెహోవాను బట్టి నువ్వు సంతోషించాలి. ఈ భూమి మీద ఉన్నటువంటి ధనాన్ని బట్టి, రథాలను బట్టి, గుర్రాలను బట్టి, డబ్బును బట్టి, బంగ్లాలను బట్టి, కారులను బట్టి, మేడలను బట్టి కాదు మనం సంతోషించాల్సింది. యెహోవాను బట్టి సంతోషించాలి. దేవునిని బట్టి మనం సంతోషించాలండి. ఈ లోకస్తులు ఈ భూ సంబంధమైన వాటిని బట్టి సంతోషిస్తారు. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు నేను మనం మన దేవునిని బట్టి సంతోషించాలి. ఎందుకో తెలుసా? ఆయన భూమి ఆకాశములను సృజించి పరిపాలించుచు యుగయుగములు జీవించుచున్నటువంటి దేవుడు. అన్నిటికంటే ముఖ్యంగా రక్షణను మనకు అందించాడు. గొప్ప రక్షణ. ఈ భూగోళాన్ని ఒక పక్క, నీ ఆత్మను ఒక పక్కన పెట్టుకుంటే నీ ఆత్మ ఎక్కువ విలువ కలిగింది. భూమిలో ఉన్న సర్వ ఆస్తి ఇచ్చినను ఆత్మను రక్షణలోకి తీసుకురాలేము. కేవలము ఆయన కృప చేత, ఆయన రక్తము ద్వారా మనల్ని కొన్నాడు. నిత్య జీవానికి వారసులను చేసాడు మన దేవుడు. దానిని బట్టి మనం సంతోషించాలి. దేవునిని బట్టి మనం సంతోషించినప్పుడు జరిగేది ఏంటంటే మన హృదయ వాంఛలు తీర్చబడతాయండి. నీ హృదయంలో ఏదైతే నువ్వు వాంఛిస్తూ ఉన్నావో, ఏది కావాలని నువ్వు కోరుకుంటున్నావో, ఇలా జరిగితే బాగుండు, నా కుటుంబానికి ఇది వస్తే బాగుండు, నా పిల్లలు అభివృద్ధి చెందితే బాగుండు, నేను ఒక గృహాన్ని నిర్మించుకుంటే బాగుంటుంది, నాకు ఒక మంచి ఉద్యోగం దొరికితే బాగుంటుంది, నేను కొంచెం గౌరవప్రదంగాను ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను ఉంటే బాగుంటుందని నీ హృదయంలో నువ్వు అనుకుంటున్నావా? ఓ సహోదరి సహోదరుడా, అయితే దేవుడు ఆమేనని నీ హృదయంలో ఉన్నటువంటి వాంఛలు ఆయన తీర్చబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచి వాంఛలండి, చెడ్డ వాంఛలు కాదు. నీ కుటుంబ అభివృద్ధి కోసం, నీ పిల్లల భవిష్యత్తు కోసం, నీ ఆరోగ్యం కోసం, నీకున్నటువంటి సమస్యల నుంచి విడుదల కోసం నువ్వు కోరుకున్నట్లయితే, ఇతరుల క్షేమము కొరకు, ప్రజల ప్రయోజనము కొరకు, అనేకులకు ఉపయోగకరమైన వాటిని నువ్వు కోరుకోగలిగితే వాటిని దేవుడు తీరుస్తాడు. కానీ చెడ్డ వాటిని, ఇతరులకు హాని చేసే వాటిని నువ్వు కోరుకున్నప్పుడు ఆయన తీర్చడండి. మేలు చేసే దేవుడు మన దేవుడు అండి. నీ హృదయ వాంఛలు మంచి వాంఛలుగా ఉండాలి, చెడు వాంఛలుగా ఉండవద్దు. ఒకవేళ నువ్వు కొన్ని సమస్యల చేత వేధించబడుతుండొచ్చు. అయ్యో, ఈ కోర్టు సమస్య నన్ను ఇబ్బంది పెడుతుందయ్యా, ఈ అనారోగ్యం నన్ను బాధ పెడుతుందయ్యా, నా కుమారుడు నాకు మాట వింటలేదయ్యా, మా భర్త మాకు మాట వింటలేదయ్యా, నా భార్య నా మీద ఇబ్బందిగా లేచిందయ్యా, నా కుటుంబంలో నెమ్మది లేదు, అలజడి ఉంది, దారిద్ర్యం ఉన్నావనయ్యా, లేమిలో ఉన్నానయ్యా, నాకు సహాయం చేయ చేసేవాళ్ళు ఎవరైనా నువ్వు వేదన పడుతూ ఉండొచ్చు ఓ సహోదరి సహోదరుడా. అయితే దేవుడు నీ హృదయ వాంఛలు తీర్చబోతున్నాడు. దేవునిని బట్టి నువ్వు సంతోషించు. యెహోవాను బట్టి నువ్వు ఎప్పుడైతే సంతోషిస్తావో ఆయన నీ హృదయ వాంఛలు తీరుస్తాడండి. నా దేవుడు ఉన్నాడు, ఈ సమస్య నాకు సమస్య కాదు, నా దేవుడు ఉన్నాడు, నాకు ఈ సమస్య నుంచి విడుదల కలిగిస్తాడు, నా దేవుడు ఉన్నాడు, నాకు క్షేమస్థితినిస్తాడు, నా దేవుడు ఉన్నాడు, సమస్తమును జరిగిస్తాడని నువ్వు ఎప్పుడైతే ఆశపడుతూ ఉంటావో ఖచ్చితంగా దేవుడు నీ హృదయ వాంఛలు తీర్చి నిన్ను తృప్తిపరుస్తాడు. ఒకానొక దినమున సాక్షి బిడ్డగా నిలబెడతాడు. ఇప్పుడు నువ్వు కష్టంలో ఉన్నవేమో సహోదరి సహోదరుడా, దేవుడు నీ పక్షాన ఉన్నాడు. భయపడవద్దు, భయపడవద్దు. ప్రార్థన చేయండి, ఆయనకు అప్పగించండి, ఆయన యందు సంతోషంగా ఉండండి. ఆయన మీ హృదయ వాంఛలు తీర్చి తృప్తిపరిచి సాక్షి బిడ్డలుగా నిలబెట్టునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.